హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఫేమస్ రెస్టారెంట్స్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఎక్కువగా ఆర్డర్ చేసే చాక్లెట్ మూస్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా సింపుల్ అండి. ఇది కేవలం ఒక మూడు ఇంగ్రీడియంట్స్తో మనకి రెడీ అయిపోతుంది ఈ చాక్లెట్ మూస్ అనేది. చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఈ సమ్మర్లో ఇది పర్ఫెక్ట్ డెజర్ట్. సో తొందరగా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి ఇప్పుడు మనకి ఇంకా హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా. సో మధ్యాహ్నము వచ్చేసి పిల్లలు ఇంకేదన్నా డెజర్ట్ కావాలి, చల్లగా ఏదన్నా ఐస్ క్రీమ్ కావాలి అని షాప్కి వెళ్ళేసి కొనుక్కుంటుంటారు. అలా కాకుండా ఇలా మీరు ఇంట్లోనే హైజీనిక్గా ఒక మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇక మనం ఎలా తయారు చేయాలో చూద్దామా. ఫస్ట్ ఇక్కడ మనము ఒక గ్రైండర్ తీసుకొని దాంట్లో ఒక కప్పు పన్నీర్. ఇది మీరు మీకు ఇన్ కేస్ మీరు ఇంట్లో పాలు చెడిపోయినా దాంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే మీకు పన్నీర్ ఉంటుంది కదా దాంతో అయినా చేయొచ్చు. ఇలా పన్నీరు ఒక హాఫ్ కప్పు లేదా మీ మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. దీనికి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అంటూ ఏమీ అవసరం లేదండి. జస్ట్ అలా ఒక హాఫ్ కప్పు లేదా వన్ కప్పు పన్నీర్ తీసుకుంటే దానికి ఒక త్రీ టు త్రీ స్పూన్స్ మనకి కోకో పౌడర్ దొరుకుతుంది కదా, ఎనీ బ్రాండ్, ఏ బ్రాండ్ అయినా తీసుకోండి. కాకపోతే కొంచెం మంచి బ్రాండ్ అయితే మనకి కొంచెం క్వాలిటీ బాగుంటుంది కాబట్టి ఏదైనా అలా మంచి బ్రాండ్ తీసుకొని ఒక మూడు స్పూన్లు వేసుకోండి. ఇలాచీ ఒక హాఫ్ స్పూన్, ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే ఇలాచీ ఫ్లేవర్ ఇష్టం ఉంటే వేసుకోండి, బాగాలేదు పిల్లలకి ఇష్టం లేకుంటుంది అంటే స్కిప్ కూడా చేయొచ్చు. అలా ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి మీకు కొన్ని పాలు కూడా వేసి, ఎక్కువ వేయకండి మరి లూజ్గా అయిపోతుంది ఎక్కువ వేస్తే. జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ అంతే, ఒక త్రీ స్పూన్స్ అలా పాలు వేసి దీనికి సరిపడా షుగర్. ఇందులో మీరు షుగర్ అన్నా వేయండి, లేకపోతే హనీ అన్నా వేయండి, లేకపోతే మనకి డేట్స్ దొరుకుతాయి కదా, అది వేస్తే కొంచెం టేస్ట్ అనేది డిఫరెన్స్గా వస్తుంది కాబట్టి హనీ అన్నా వేయండి, లేకపోతే షుగర్ అన్నా వేయండి. ఈ రెండిట్లో ఏదైనా వేసుకోండి. బెల్లం కూడా వేస్తే ఏమవుతుందంటే కొంచెం టేస్ట్ అనేది కొద్దిగా డిఫరెన్స్ వస్తుంది కాబట్టి పిల్లలు అంతగా ఇష్టపడకపోవచ్చు. కాబట్టి ఇలా ఈరోజు మాత్రం నేను షుగర్ వేస్తున్నాను ఒక త్రీ స్పూన్స్. మరీ ఎక్కువ షుగర్ చేయకండి, స్వీట్గా చేస్తే మనకి కొద్దిగా టేస్ట్ అంత మంచిగా ఉండదు కాబట్టి జస్ట్ అలా మనకి షుగర్ ఎక్కువగా ఉండకూడదు, తక్కువగా ఉండకూడదు, అందుకని ఒక త్రీ స్పూన్స్ వేసి ఇది మంచిగా గ్రైండ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా స్మూత్గా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఇలా కొద్దిగా లిక్విడ్లా కనిపిస్తుంది. మనం డీప్ ఫ్రీజ్లో ఒక వన్ అవర్ పెట్టుకుంటే అది గట్టిగా పడిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో వేసుకొని నీకు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో కానీ మీకు నచ్చిన ఫ్రూట్స్తో కానీ ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రూట్స్తో కానీ డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేయండి. అసలు ఎంత టేస్ట్ ఉంటుంది అంటే జస్ట్ ఈ త్రీ ఇంగ్రీడియంట్సే మనకి స్వీట్ అనేది టేస్ట్ అంతగా మారిపోతుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి ఈ స్వీట్, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి, ఒకసారి ట్రై చేయండి. సో మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని మాత్రం ప్రెస్ చేస్తే మీకు నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మిస్ కావద్దు కదా, అందుకని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా, నేను ఇక్కడ వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను, గట్టి పడిపోయింది. టేస్ట్ మాత్రం చెప్పాను కదా అద్భుతంగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఎక్కువగా నేను మీకు ఇలాంటి రెస్టారెంట్స్లో చేసే రెసిపీస్ ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి అస్సలు మిస్ అవ్వకండి నా ఛానల్లో పెట్టే వీడియోస్. సో తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చూడాలి అంటే తప్పకుండా నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి రెసిపీసు, కర్రీసు అన్నీ నేను రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ డెజర్ట్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.